Welcome to dot news. నేను ప్రియాంక. సార్వత్రిక ఎన్నికల వేళ టీడీపీలో అసమ్మతి పెరుగుతోంది. నియోజకవర్గంలో నేతల మధ్య ఆధిపత్య పోరు పీక్ స్టేజ్కి చేరుకుంది. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ టీడీపీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరారు. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య విభేదాలు రోజురోజుకు ముదురుపాకాన పడుతున్నాయి. ప్రస్తుత ఎమ్మెల్యే మంతెన రామరాజుకు లోకేష్, మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజుకు చంద్రబాబు కొమ్ము కాస్తుండటంతో వారిద్దరి సిగపట్లు బయటపడుతున్నాయి. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా రెండు పర్యాయాలు వేటుకూరి శివరామరాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన అనుచరుడుగా గుర్తింపు పొందిన మంతెన రామరాజుకు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని చంద్రబాబు వద్దకు తీసుకువెళ్లారు. అయితే అనుకోకుండా రాజకీయ సమీకరణాలు మారడంతో శివరామరాజు నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా, రామరాజు ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎంపీ అభ్యర్థి ఓడిపోగా ఆయన శిష్యుడు మాత్రం ఎమ్మెల్యేగా గెలవడంతో రాజకీయ రగడకు బీజం పడింది. భీమవరంలోని ఒకే కార్యాలయంలో ఉండే ఈ ఇద్దరు రాజుల మధ్య వర్గపోరు ఇటీవల మరింత తీవ్రమైంది. తనకు ప్రాధాన్యమివ్వకుండా, కార్యక్రమాలకు పిలవకుండా, తనను అసలు పట్టించుకోకుండా మంతెన అవమానిస్తున్నాడని ఆయన్ను కార్యాలయం నుంచి వేటుకూరి ఖాళీ చేయించి పంపించేశారు. అదిగో అప్పటి నుంచే విభేదాలు బహిర్గతమయ్యాయి. తాజాగా చంద్రబాబు తనకు టికెట్ హామీ ఇచ్చారని వేటుకూరి శివరామరాజు ప్రచారం చేసుకుంటూ నియోజకవర్గంలో తన వర్గంతో కార్యక్రమాలు నిర్వహిస్తుండగా మంతెన రామరాజు టికెట్ తనకే ఇస్తామని లోకేష్ హామీ ఇచ్చినట్టు క్యాడర్కు చెప్పుకుంటూ ఇటీవలే నియోజకవర్గమంతా కంచాలు పంపిణీ చేశారు. ఇటీవల కాలంలో మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు ఎమ్మెల్యే రామరాజుపై విమర్శలు గుప్పిస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా ఆయనకు అవకాశం ఇవ్వమని చంద్రబాబు వద్దకు తీసుకువెళ్తే పదవ తరగతి కూడా పాస్ కాని వాడికి ఎంపీ ఏంటి అని ఎద్దేవా చేశారని, అందువల్ల తాను ఎంపీగా పోటీ చేసి అతనికి ఎమ్మెల్యేగా టికెట్ ఇప్పించి గెలిపించుకున్నారన్నారు. ఇప్పుడు ఆయన విశ్వాసం లేకుండా వ్యవహరిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. దీనిపై ఎమ్మెల్యే రామరాజు వర్గం రెచ్చిపోయింది. పార్టీ మండల అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర నాయకులు కొందరు ఉండిలో సమావేశం నిర్వహించి వేటుకూరి నియోజకవర్గానికి ఏం చేశాడని ప్రశ్నించారు. బీసీలకు ఏం చేశాడని నిలదీశారు. అసలు ఆయన అభ్యర్థే కాదని, టికెట్ ఇస్తామని ఆయనకు ఎవరూ చెప్పలేదని ఎదురుదాడి చేయడంతో రగడ తారస్థాయికి చేరింది. ఉండి టీడీపీ టికెట్ తనకే వస్తుందని మాజీ ఎమ్మెల్యే వేటుకూరి బహిరంగంగా ప్రకటించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.